ప్రభు మాస్టర్ గురించి చెప్పాలంటే ఒక్కొక్క డాన్సర్ మాస్టర్ని డైరెక్ట్గా చూడాలి అని అనుకుంటారు. అంటే లైవ్లోనే చూడాలి మాస్టర్ని, ఒకసారి అయినా ఫోటో తీసుకోవాలి అని అనుకుంటారు ఒక్క డాన్సర్.
హ్మ్. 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 హ్మ్.
యాక్చువల్లీ ఆ రోజు డీలో ఇంట్రొడక్షన్ రౌండ్.
హ్మ్.
సో దాంట్లో ప్రభు మాస్టర్ ముందు ఒక పర్ఫార్మెన్స్ చేయాలి.
హ్మ్.
పర్ఫార్మెన్స్ చేయాలన్నప్పుడు నేను షాక్ అయినా. సో ఆ పర్ఫార్మెన్స్ మీరు చేయాలి అన్నప్పుడు అశ్రఫ్ మాస్టర్ అని ఉన్నారు డీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ అశ్రఫ్ మాస్టర్ తరపు నుంచి ఒక జూనియర్ ప్రభుదేవా అని ఉన్నారు. అంటే ప్రభుదేవ మాస్టర్ ముందు చేయడానికి ఒక జూనియర్ ప్రభుదేవా అని ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన పర్ఫార్మెన్స్లో మణికంఠ చేస్తే బాగుంటుందని అష్రఫ్ మాస్టర్ చెప్పినారు డైరెక్షన్ డిపార్ట్మెంట్కి, ఉంటే బాగుంటుంది అని.
హ్మ్. హ్మ్.
ప్రభుదేవ మాస్టర్ ముందు లారెన్స్ మాస్టర్ పర్ఫార్మెన్స్ చేస్తే ఎలా ఉంటుంది అని ఒక మంచి కాన్సెప్ట్ చెప్పి ఓకే చెప్పి నాకు ఆ అవకాశం ఇచ్చింది అష్రఫ్ మాస్టర్ ఆ టైంలో.
హ్మ్. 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 హ్మ్.
పోయినాను, అందరూ ఫోటో తీసుకుంటున్నారు. సరే మనకు మాస్టర్ దొరుకుతారా ఏంటి అని నేను సరే పర్ఫార్మెన్స్ చేసినప్పుడు లైవ్లో చూసేసినామని పర్ఫార్మెన్స్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాస్టర్ జడ్జ్మెంట్ ఇస్తున్నప్పుడు ఇలానే చూస్తున్నాము, ఆ లైవ్లో చూసేసినాము, లెజెండ్ని లైవ్లో చూసినాము అన్నప్పుడు మాస్టర్ అడిగారు, మణికంఠ మీరు ఆ అమ్మాయి ఇక్కడే ఉన్నారు కదా, నాకు మీ సాంగ్ని లైవ్లో చూడాలని అనిపిస్తుంది, నా కోసం మీరు సాంగ్ చేస్తావా అని అడిగారు.
హ్మ్. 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 ఓహ్! హ్మ్.
లైఫ్లో మర్చిపోను ఆ టైం. అంటే అంత పెద్ద మాస్టర్ నన్ను రిక్వెస్ట్గా అడిగినప్పుడు అది నా లైఫ్ మూమెంట్.
హ్మ్. ఓహ్! హ్మ్.
అది దానికి కూడా నేను జితు మాస్టర్కి thanks చెప్తాను, జితు మాస్టర్కి అశ్రఫ్ మాస్టర్కి.
హ్మ్. హుహు.
సో అప్పుడు నేను డ్యాన్స్ చేసినాను.
హ్మ్.
అప్పుడు చెప్పినారు, మణి నేను మీ స్టైల్ నాకు చాలా నచ్చింది, సూపర్, ఆల్ the best అని చెప్పినారు.
హ్మ్.
అది పెద్ద విషయం, లైఫ్లో మర్చిపోను.
హ్మ్.
ఒక ప్రభుదేవ మాస్టర్కి నాకున్న ఒక చిన్న అది కాకుండా బయట వచ్చినప్పుడు ప్రభుదేవ మాస్టర్ నా దగ్గర మైసూర్ గురించి మాట్లాడు.
హ్మ్. హ్మ్.
నేను నేను మైసూరు, మాస్టర్ కూడా మైసూర్లో ఉన్నారు.
హ్మ్.
సో అది గురించి మాట్లాడినారు.
హ్మ్.
ఇది రెండు మాత్రం ఎప్పుడు మర్చిపోను.
హ్మ్. సో, ఏంటి మ స్ప్రింగ్‌లా కాళ్ళా అవి మీరు డాన్స్ చేసేటప్పుడు దానికి ఏం ఎక్సర్‌సైజ్ చేస్తారు?
ఏమి చేయట్లేదు సార్ నిజంగా.
ప్రాక్టీస్ చేస్తారా?
ఏమి నేను వార్మప్ కూడా చేయను సార్ నేను.
హ్మ్. ఆ! హ్మ్.
అదే సాంగ్ వర్క్ వస్తే సాంగ్ పెట్టుకున్నాము, టీం వచ్చిందా, మాకును ఒక టీం ఉంటారు, మా టీం, నా టీం వచ్చిందా సాంగ్ పెట్టినామా అప్పుడు జోష్ వస్తుంది, అలా ఉంటాం.
అదే. హ్మ్. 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 హ్మ్.
లేదంటే నార్మల్గా ఉంటాం.
హ్మ్.
మీరు అనుకున్నట్టు నేను ఏం వార్మప్ చేయను, ఏం చేయను.
హ్మ్. ఏంటి మీ లైఫ్‌లో గ ఏం సాధించాలని గోల్ ఏంటి?
నేను అదే నా ఫస్ట్ మా లారెన్స్ మాస్టర్కి ఒక్క సాంగ్ చేయాలి సార్.
హ్మ్.
అది కాకుండా మాస్టర్ లాగే
హ్మ్. సోషల్ యాక్టివిటీస్.
ఒక్క ఆశ్రమం చేయాలి నాకు చిన్న ఒక ఇది.
హ్మ్.
అది చూద్దాం సార్, దేవుడి దయ నుంచి ఏమైనా అయితే అవుతుంది అనుకుంటా.
హ్మ్. హ్మ్. ఓకే. నే తప్పకుండా అవుతది. ప మంచి చేయడం కోసం తొందరగా, ఎందుకంటే మీరు కూడా లైఫ్‌లో మంచి ఇప్పుడిప్పుడే బిల్డప్ చేసుకుంటున్నారు కెరియర్‌ని. ఖచ్చితంగా మీరు అది గోల్ సాధిస్తారు. నేను ఒక్కొక్క మాస్టర్ గురించి చెప్తాను. వ ఒక్కొక్క మా వాళ్ళ గురించి ఒక మాట చెప్పండి. అంటే ఇప్పుడు ఆహ్, చైతన్య మాస్టర్ మీతోని చేశాడు కదా! ఎలా ఉండేవాడు? అసలు అలా తెలుసా మీకు అలా ఎందుకు అలా అయింది ఏంది అని? మీ గురించి చెప్పండి చెప్పుకునేవాళ్ళు.
అంటే పర్టికులర్గా అది ఎందుకని తెలియదు సార్.
హ్మ్.
నా చైతన్య మాస్టర్ గురించి చెప్పాలంటే నేను డీకి రాకముందే ఒక్కసారి హైదరాబాద్కి ఆడిషన్కి వచ్చాను జిత్తు మాస్టర్ దగ్గర రాకముందే.
హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చినప్పుడు చైతన్య మాస్టరే నన్ను తీసుకువచ్చారు. చిట్టి మాస్టర్, చైతన్య మాస్టర్,
హ్మ్.
డి టెన్ అనుకుంటాను మాస్టర్. దానికి వచ్చినప్పుడు చైతన్య మాస్టర్ నాకు కాస్ట్యూమ్ ఇచ్చి, ఈ కాస్ట్యూమ్ వేసుకుని నువ్వు ఆడిషన్ చేయరా, ఇలా ప్రాక్టీస్ చేయరా అని చెప్పింది చైతన్య మాస్టర్.
హ్మ్.
అప్పుడు ఒక three four years back.
హ్మ్.
So తర్వాత ఇప్పుడు వచ్చి నేను డి అయిన తర్వాత కూడా అప్పుడు అప్పుడున్న గుర్తు చేసుకొని, మనీ నువ్వు అప్పుడు వచ్చినావు కదా పర్లేదురా, ఇప్పుడు సెలెక్ట్ అయినావు కదా అని నాకు కొద్దిగా సపోర్ట్ చేసి సపోర్ట్ చేసి మంచిగా మాట్లాడిన మాస్టర్.
హ్మ్. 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 అంటే అంటే లాస్ట్ మూమెంట్‌లో మీకు కాల్ చేయడం గాని ఏమన్నా జరిగిందా?
అవునవునవును.
కాల్ చేసారా ఏమన్నా తను?
లాస్ట్ మాస్టర్తో అలా జరగడానికి ముందు ఒక వన్ వీక్ ముందు కూడా మాట్లాడినాం.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు ఫ్రెండ్లీగా ఎలా మాట్లాడతామో అలా, ఇక్కడ ఈవెంట్ ఉంటుంది లేదా ఇక్కడ ఒక్కసారి కూడా ఒక ఇంటర్వ్యూ కరెక్ట్గా గుర్తు చేశారు.
అలానే మాట్లాడారు. హ్మ్. హ్మ్.
నేను ఒక ఇంటర్వ్యూకి పోయినాను. ఆ ఇంటర్వ్యూ వాళ్ళు చేశారు.
హ్మ్.
ఇంటర్వ్యూ చేసిన తర్వాత హెడ్లైన్ పెడతారు కదా, హెడ్లైన్ నాకు తెలుగు చదవడానికి రాదు అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో నేను ఒక మాస్టర్ గురించి రాంగ్గా మాట్లాడినట్టు హెడ్లైన్ పెట్టేశారు.
హ్మ్.
నాకు తెలీదు, మన ఇంటర్వ్యూ వచ్చింది కదా అని నేను స్టేటస్ పెట్టేసిన.
హ్మ్.
కానీ అది తెలుగులో ఏముందో నాకు తెలీదు, చదవడానికి తెలీదు.
అయ్యా! అయ్యో! హ్మ్.
చైతన్య మాస్టర్ ఫోన్ చేశారు వెంటనే. ఫస్టే ఫోన్ చేసి, మణి ఏంటి అలా స్టేటస్ పెట్టినావు అంటే, ఏంటి సార్ ఏమైంది అన్న, ఒక మాస్టర్ గురించి నువ్వు తప్పుగా మాట్లాడినావని హెడ్లైన్ ఉంది, నువ్వే స్టేటస్ పెడితే ఏమవుతుందిరా అని అన్నాను.
హ్మ్. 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 హ్మ్.
అవునా మాస్టర్ నాకు తెలియదు అని చెప్పి ఆ మాస్టరే దాన్ని డిలీట్ చేసి ఆ ఇంటర్వ్యూ వాళ్ళ దగ్గర ఇలా పెట్టకూడదు ఒకరి మీదని మాట్లాడింది చైతన్య మాస్టర్.
హ్మ్. హ్మ్. అంటే జానీ మాస్టర్ ఇష్యూ జరిగింది. సో, మీరు దాని విషయంలో ఎటువంటి కేర్ తీసుకుంటారు? అంటే అమ్మాయిలతోని వర్క్ చేసేటప్పుడు వర్క్ విషయంలో?
సార్ వర్క్ వర్కే సార్, అలా మామూలుగా అలా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి పర్టికులర్గా చెప్పాలంటే ఆ విషయం ఏమని తెలియకుండా కూడా మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకే మన వర్క్ ఏముందో నేను అలా అంతే సార్.
హ్మ్. హ్మ్.
సో జానీ మాస్టర్ విషయం కూడా ఏమని తెలియదు, సో దాని గురించి కూడా మాట్లాడడానికి నాకు ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా వర్క్ ప్రకారంగా మీరు అడుగుతున్నారు కాబట్టి వర్క్ వర్క్ వస్తే ఖచ్చితంగా ఆ సాంగ్కి అమ్మాయి ఉండాలా, ఆ సాంగ్కి అబ్బాయి ఉండాలా, అలా చూసుకొని చేసుకొని పోతాం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పర్టికులర్గా ఏం లేదు.
పరిచయం ఉందా జానీ మాస్టర్‌తో క్లోజ్?
మొన్న నేను చేసిన సీజన్లో వచ్చి మాట్లాడినారు మాస్టర్, సూపర్గా కొరియోగ్రఫీ చేసినావు, మీరు చెప్పినట్టు సేమ్ నిన్న చూస్తే నాకు పునీత్ సారే గుర్తుకొస్తారు మని అని జానీ మాస్టర్ అన్నారు.
హ్మ్. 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 హుహుహు. సో, ఇంకా నెక్స్ట్ శేఖర్ మాస్టర్.
శేఖర్ మాస్టర్ ఇప్పుడు నేను లాస్ట్ సీజన్ కొరియోగ్రాఫర్గా చేసినప్పుడు చాలా మంచిగా మాట్లాడినారు.
హ్మ్.
మన కొరియోగ్రఫీ చాలా బాగుంది, కొన్ని టెక్నికల్గా చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత సపరేట్గా మాట్లాడినప్పుడు చెప్తారు, లారెన్స్ మాస్టర్ ఎలా ఉన్నారు, బాగున్నారా, నీ వీడియోస్ అన్ని నేను చూస్తుంటాను, లారెన్స్ మాస్టర్తో పాటు నువ్వు చేసింది ఇదన్నీ చాలా హ్యాపీ అవుతుంది, ఇలానే కంటిన్యూ చేయని శేఖర్ మాస్టర్ చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
సో, మీరు అంటే ఇప్పుడు కొన్ని క్వెషన్స్ మీ గురించి.
హ్మ్.
మీరు డిఫరెంట్‌గా మొబైల్‌లో ఫీడ్ చేసుకున్న నేమ్. అంటే ఇప్పుడు ఆ చూపించాలక్కర్లేదు. అంటే ఆమె ఫే ఫేస్ అవసరం లేదు.
ఆ! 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 ఆ!
ఏమని ఫీడ్ చేసుకున్నారు? మేబీ మీ ఆహ్, వుడ్ బీది అయి ఉంటదేమో తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
నా లైఫ్ అని పెట్టుకున్నాను.
ఆ!
నా అమ్మాయిది నా లైఫ్ అని పెట్టుకున్నాను.
హ్మ్.
ఆహ్, ఇంకా నా గాడ్.
కన్నడలో పెట్టుకున్నారా నా లైఫ్ అని?
<chuckles> లేదు లేదు, ఇంగ్లీష్.
హ్మ్.
ఇంకా నా గాడ్ అని నా లారెన్స్ మాస్టర్‌ది పెట్టుకున్నాను సార్.
హ్మ్.
ఇంకా అది తప్ప ఇంకా మామూలే అన్ని, ఇంకేం లేదు సార్.
ఆహ్, ఒంటరిగా ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తారు మణికంఠ మాస్టర్ వేటి గురించి?
ఒంటరిగా ఉన్నప్పుడు ఆహ్, కుదిరితే ఎంత తొందరగా మనం ఆహ్, కార్డ్ చేసుకోవాలి. ఇంకా ముందుగా ఇంకా ఇంత ఆహ్, ఒంటరిగా ఉన్నప్పుడు ఇంతవరకు మనం చేసిన చేసిన పర్ఫార్మెన్స్‌లో కానీ, ఏదైనా ఒక యాక్టివిటీలో కానీ ఆహ్, ఇంకా ఏం బెస్ట్‌గా చేయొచ్చు, ఇంకా బెస్ట్‌గా ఇంకా ఏం చేంజ్ చేయొచ్చు, ఇంకా ఏం టెక్నికల్‌గా మనం వర్క్ నేర్చుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఒక సడెన్‌గా ఒక కెమెరా తీసుకొచ్చి సాంగ్ చేయమంటే రాదు కదా సార్.
హ్మ్.
సో, అలా అలా టెక్నికల్‌గా ఏం నేర్చుకోవచ్చు అలా ఉంటాను అంతే.
హ్మ్. సో, కంపోజ్ చేసారా సాంగ్స్? ఆహ్, ఏ సాంగ్స్ చేశారు ఇంతవరకి?
హ్మ్. నేను అది మామూలుగా ఇంకా ఆహ్, సినిమాటిక్ సాంగ్ లాగా నేనే ట్రై చేస్తుంటాను. నా నేనే సాంగ్ పెట్టుకొని ఆహ్, నా నా యూట్యూబ్ ఛానెల్‌లోనే కొన్ని సినిమాటిక్ లాగా నేర్చుకోవాలి, చేస్తే చేస్తే వస్తది అని నేనే కొన్ని సాంగ్స్ అన్ని చేస్తుంటాను సార్.
హ్మ్. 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 అంటే ఏ మాస్టర్ కోసం చేశారని చెప్పారు?
నేను ఈ లారెన్స్ మాస్టర్‌కి డెడికేషన్ కోసం చేసినాను.
హ్మ్.
ఇప్పుడు అప్పు సార్ కోసం ఒక సాంగ్ వస్తుంది. అది ఇంకా రిలీజ్ అవ్వలేదు.
హ్మ్.
ఇంకో టెన్ డేస్‌లో వస్తది.
హ్మ్. హ్మ్.
సో, అలా.
హుహు.
నా లైఫ్ బెస్ట్ మూమెంట్ అంటే నేను చేసిన ఒక కొరియోగ్రఫీ సాంగ్ లారెన్స్ మాస్టర్‌కి చూపించినాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అదే లారెన్స్ మాస్టర్ చూసి అడిగిన ఫస్ట్ క్వశ్చన్, నీకు ఏదైనా సాంగ్ ఇస్తే చేస్తావా అని నన్ను ఫస్ట్ అడిగినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాతనే ఈవెంట్లో అడిగింది, మనీ నువ్వు నాకు ఒక కొరియోగ్రఫీ చేయాలని అందరి ముందు చెప్పింది మాస్టర్.
హ్మ్.
సో, అది అప్పుడు నాకు చాలా హ్యాపీ అయింది.
హుహు. గణేష్ మాస్టర్ గురించి.
ఆ, గణేష్ మాస్టర్ సార్ చెప్పినట్టు సార్ చాలామందికి హెల్ప్ చేస్తారు, తెలిసి చేస్తారు, తెలియకుండా చేస్తారు.
హ్మ్.
సో అలాంటిలో నేను ఒకడు.
హ్మ్.
నాకు యూనియన్ కార్డు కోసం అమౌంట్ ఇచ్చింది, నేను డీల్ ఎలిమినేషన్ అయినప్పుడు ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
తర్వాత సపరేట్గా ఫోన్ చేసి మాట్లాడతారు, మనీ బాగున్నావా, ఎలా ఉన్నావు, హైదరాబాద్కి నువ్వు ఏమైనా వస్తే నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, ఎనీ టైం ఫోన్ చేయి అని అలా మాట్లాడే మాస్టర్ నేను గణేష్ మాస్టర్ నేను చూసిన పర్టికులర్గా.
హ్మ్. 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 హుహు. హుహు. ఇంద్రజ మేడం ఎలా ఉంటారు మీతో?
చా చాలా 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 నేను శ్రీదేవి కళ వెళ్తున్నప్పుడు ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటే మేడమే వచ్చేస్తారు, మనీ నాకు చెప్పకుండా మీరు పర్ఫార్మెన్స్ చేయకూడదు అని వచ్చి చూసి దాంట్లో మైనస్ చెప్తారు, ప్లస్ చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ నేను స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నేను ఎలా ఉన్నానో దాన్ని చూసుకొని కొరియోగ్రఫీకి లేదా మాస్టర్ గురించి మాట్లాడేది కానీ నాకు సపరేట్గా ఫోన్ చేసి మీకు తొందరగా మూవీస్ రావాలి అనుకుంటాను అని నాకు చాలా ధైర్యం చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఇప్పుడు కూడా మేడం అంటే చాలా ఇష్టం.
హ్మ్. మనో గారేమంటారు?
ఒక్కసారి ఆహ్, 'ఢీలో' కంటెస్టెంట్‌గా ఉన్నాను సార్. ఆ ఒక ఒక ఆహ్, జబర్దస్త్ ఆహ్, స్కిట్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఆ స్కిట్‌లో చాలా ఇష్టమైనాను నేను సార్‌కి.
హ్మ్.
అప్పుడు నా 'ఢీలో' ఒక డైలాగ్ మాట్లాడాలి.
హ్మ్.
ఆహ్, అంటే రజనీ సార్‌ది సాంగ్ చేసినాం. జిత్తు మాస్టర్ చేశారు.
హ్మ్.
ఆ డైలాగ్ పర్టిక్యులర్‌గా సార్ మాట్లాడితేనే బావుంటది అని నేనే అడిగిన.
హ్మ్.
అంటే ఏమంటారు?
హ్మ్.
ఒక్కసారి మంచిగా మాట్లాడినారు. మేము అడిగితే ఏమంటారని ఆహ్, ఫోను చేసి ఇలా నా సాంగ్‌కి డైలాగ్ చెప్పాలి సార్, మీరు చెప్తారా అని అడిగితే ఆహ్, డైలాగ్ ఏం ఫస్ట్ చెప్పమని అన్నారు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
డైలాగ్ ఏమని అడిగి తర్వాత ఆ సాంగ్‌కి యూజ్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
అంత సింపుల్‌గా ఉంటారు సార్.
హ్మ్.
చాలా ఇష్టం.
సైబర్ క్రైమ్‌లో గూడా మీరు ఏదో అంటే ప్రాబ్లమ్.
ఆహా! అండ్ సైబర్ క్రైమ్‌లో ఆహ్, మామూలుగా ఇప్పుడు ఫోన్‌లో ఏదో ఏమేమో యాప్ ఉంటది సార్.
హ్మ్. హ్మ్.
అదేమో చెక్ చేయడానికి కోసం ఒక్కసారి తెలియకుండా ఆహ్, ఏదో ఒక యాప్‌ది అప్లికేషన్‌కి ఓకే ఇచ్చిన.
ఆ!
పర్మిషన్ ఇచ్చిన.
హ్మ్.
కానీ అది ఏమైంది లాస్ట్‌లో ఆహ్, మీరు ఇంత అమౌంట్ తీసుకున్నారు.
హ్మ్.
ఆహ్, మీరు కట్టాలి. లేదంటే మీ కాంటాక్ట్‌లో ఉన్న అందరికి మీ ఫోటో పోతది.
హ్మ్.
ఆహ్, చ చాలా బ్యాడ్‌గల్లా చెప్తాము అని చెప్పి చాలామందికి కూడా ఫోటోస్ పోయింది.
హ్మ్.
తర్వాత చాలామందికి యాక్సిడెంట్ అయింది మణికంఠకి.
హ్మ్.
ఆహ్, హాస్పిటల్‌లో ఉన్నాడు. మాట్లాడడానికి అవ్వట్లేదు. కింద ఈ నంబర్ ఉంది హాస్పిటల్ నంబరు.
హ్మ్.
మీరు అమౌంట్ మీకు ఎంత అవుతుందో అంత పంపినలా వెళ్ళిపోయింది.
హ్మ్.
సో, నా తరపు నుంచి అది కూడా చెప్తున్నాను. ఆహ్, ఏదేదో యాప్‌ని మీరు చెక్ చేయడానికి కోసం అలా అలా యూజ్ చేయకండి. నాలాగా చాలా ఇబ్బంది పడతారు.
హ్మ్.
ఆహ్, కొంచెం అవాయిడ్ చేసుకోండి. సేఫ్టీగా ఉండండి.
హ్మ్. సో, అయి తెలుగు లాస్ట్ టైమ్‌కి ఇప్పటికి మనం కలిసినప్పుడు తెలుగు అంతంత మాత్రంగా ఉంది.
హ్మ్.
కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అయిపోయినట్టుంది కదా!
ఆ! అవును సార్. అవును.
ఆ!
వచ్చి ఒక త్రీ ఇయర్స్ అయింది.
ఆ!
ఇప్పుడు పర్లేదు అనుకుంటున్నా. అది మీరే చెప్పాలి ఎలా మాట్లాడుతున్నానని.
హ్మ్. హ్మ్. సో, తెలుగు వచ్చింది గనుక అడుగుతున్నాను. <smacks lips> అంటే ఆల్రెడీ ఇక్కడ తెలుగు టాలెంట్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచో తమిళనాడు నుంచి, బెంగుళూరు నుంచి వచ్చి ఇక్కడ ఎందుకు చేయాలి మాస్టర్‌లు అన్న వాళ్ళకు మీ మీ ఆన్సర్ ఏంటి?
హ్మ్. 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 ఆహ్, సార్ అలా అడిగే వాళ్ళకి ఆహ్, ఎక్కడున్నా ఏ టాలెంట్ ఉన్న వాళ్ళని సపోర్ట్ చేసేది ఇక్కడ తెలుగు అని నేను ప్రౌడ్‌గా చెప్తాను సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను. ఆహ్, వీడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఏ స్టేట్ నుంచి వచ్చాడు అనేది పట్టించుకోకుండా వీడికి టాలెంట్ ఉందా లేదా అన్నీ సపోర్ట్ చేశారు కదా!
హ్మ్. హ్మ్.
సో దానికోసం హ్మ్, చేయొచ్చు అని నేను అనుకుంటాను సార్.
హ్మ్. హ్మ్.
అంతే. టాలెంట్ ఉంటే సపోర్ట్ చేస్తారు. టాలెంట్ లేదంటే సపోర్ట్ చేయరు.
హ్మ్.
అంతే. దాంట్లో నేను చాలా ప్రౌడ్‌గా మా తెలుగుది చెప్తాను సార్.
హ్మ్. తప్పకుండా మీకు ఆ మాస్టర్ కార్డ్ త్వరలోనే రావాలి.
హ్మ్.
మీ కొరియోగ్రఫీలో కూడా మేము కూడా ఆహ్, వచ్చే హీరోతో సి సినిమా మేము చూడాలి.
హ్మ్. అవును.
తప్పకుండా మీకు అన్ని ఆహ్, మంచిగా జరగాలి. So, all the best for your upcoming ఆహ్, ప్రాజెక్ట్స్‌కి.
Thank you sir. Thank you so much.
Yeah! Thank you for coming.
హ్మ్.
పిలవగానే వచ్చినందుకు.
అయ్యో! పర్లేదు.
మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా మీ ఫ్యాన్స్‌కి?
<chuckles> నా ఫ్యాన్స్‌కి చెప్పే రేంజ్‌కి నేనేం లేదు సార్.
హ్మ్.
నేను నా ఫ్యాన్స్‌కి ఏదైనా చెప్పాలంటే నేను ఇంకా ఏం చేయలేదు.
హ్మ్.
నాకు అనిపించాలి ఇంకా ఏమో పెద్దగా ఏమైనా చేయాలి అని అనిపిస్తుంది.
హ్మ్.
అలా చ- చేసినప్పుడు నేను ఫ్యాన్స్‌కి నేను హార్ట్ఫుల్గా చెప్పాలి.
హ్మ్.
సో ఇప్పటి వరకు నేను ఏం అంతగా ఏం చేయలేదు సార్.
హ్మ్. ఏ చాక్లేట్‌ల పిచ్చేంది మీకు? కేక్ చాక్లేట్‌లంటే ఇష్టమంట.
ఆ!
జనరల్‌గా అమ్మాయిలకంటే ఇష్టం కదా!
అదే ఆ, ఇష్టం నాకు.
ఆ! ఆ!
ఆహ్, <laughs> చెప్పేశారు.
<laughs> తినే తినేస్తా ఉంటాడుగా మాటి మాటికి.
అది ఇష్టం.
హ్మ్.
అదే నేను అంటే ఆహ్, ఢీ చేస్తున్నప్పుడు ప్రతిసారి ఫ్రీ ఉన్నప్పుడల్లా వెళ్ళి కేక్ తిన్ తిని వస్తాను.
హ్మ్.
జితు మాస్టర్ ఉన్నప్పుడు అది అప్- అప్పటి నుంచి అలవాటు అయిపోయింది sir.
హ్మ్. హ్మ్. Okay. Okay.
అంతే.
ఆహ్, thank you Manikanta master.
హ్మ్.
ఆహ్, thank you for coming. All the best for your future.
Thank you sir. Thank you.
Thank you.
హ్మ్.